రాజకీయాల్లో పొత్తు అంటేనే బ్రహ్మ పదార్థం. ఓ పట్టాన్ని ఎవరూ ఒప్పుకోరు. సీట్ల వద్దే సిగపట్లు మొదలవుతాయి. ఇప్పుడు ఏపీలో తెలుగుదేశం ఈ దుస్థితిని ఎదుర్కొంటోంది. సింగిల్గా రంగంలోకి దిగితే పరాజయం తప్పదన్న నగ్న సత్యం బోధపడిన తెలుగుదేశం అధినేత బాబు జనసేనతో అంటగాగారు. ఇది ఇప్పుడు కాదు, ఎన్నికలకు చాలా రోజుల ముందే రెండు వేల పద్నాలుగులో కలిసి ఎన్నికలకు వెళ్లిన అనుభవాన్ని అప్పట్లో వ్యూహంతో పవన్ ఫ్యాక్టర్ను వాడుకుని గద్దెనెక్కిన సందర్భాన్ని గుర్తు చేసుకున్న చంద్రబాబు ఈసారి మళ్లీ అదే పాచిక వేసేందుకు సిద్ధమయ్యారు. పదేళ్లుగా రాజకీయాల్లో ఉంటున్నానని గొప్పలు చెప్పుకునే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ బాబు వద్ద మాత్రం నమ్మిన బంటు, చేతులు కట్టుకుని జీ హుజూర్ అనే రకమే అని మరోసారి తనే నిరూపించబోతున్నారు. బాబు కోరిక మేరకు బీజేపీ అగ్రనేతల్ని ఒప్పించి పొత్తుకు సై అనిపించారు. బీజేపీ అగ్రనేతలు కూడా ఏపీలో తమ పరిస్థితి మరీ అంత గొప్పగా లేదని తెలుసు కాబట్టి ఈ ఎన్నికల్లో గౌరవప్రద సంఖ్యతో బయటపడేందుకు సిద్ధమయ్యారు. అందుకు అటు తెలుగుదేశం ఇటు జనసేన గ్లామర్ను వాడుకోవడానికి పావులు కదుపుతున్నారు. కానీ బాబు ఏ విషయాన్ని అంత సులువుగా వదులుకోరుగా. అందరికీ పొత్తు ధర్మంగా జనసేనకు సీట్లిచ్చినా అందులో మళ్లీ తెలుగు తమ్ముళ్లు కర్చీఫ్లు వేసేలా ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. అంటే తెలుగుదేశం నేతలు టీడీపీలో అయినా జనసేనలో అయినా మేమే అంటున్నారు. అటు మేమే ఇటు మేమే అన్నట్లుంది వ్యవహారం. ఇటు బాబు అటు బీజేపీ నేతలు చెరోవైపు రాజకీయాలు చేస్తుంటే పాపం మన పవన్ మాత్రం వారాహి యాత్రలు డైలాగులు ఎలా చెప్పాలా అని తీవ్రంగా రిహార్సల్స్ చేయడంతోనే పుణ్యకాలం గడిచిపోతోంది. ఆరు నెలల కిందట నేనే సీఎం అభ్యర్థినని అభిమానుల ముందు రంకెలు వేసిన పవన్ ఇప్పుడు ఆ ఊసే ఎత్తట్లేదు. కనీసం రాజ్యాధికారంలో భాగస్వామి కావాలంటే పోటీలో తగినన్ని సీట్లను అడగాలి కదా అని తన సామాజిక వర్గ పెద్దలు ఒత్తిడి చేసినా అసంతృప్తి వ్యక్తం చేసినా అవేవీ పట్టించుకోకుండా ఏదో పాండవులు ఐదూళ్ళు ఇస్తే చాలు అన్నట్లుగా పాతిక సీట్లు ఇవ్వండి సార్ అని బాబుగారిని ప్రాధేయపడ్డారు. పోనీ అవైనా దక్కాయా అంటే అబ్బే, మనం అపర త్యాగులయ్యాం కదా, అందుకే ఆ పాతికలోనూ కోత కోసం ఇరవై ఒకటికి సంఖ్య తేల్చారు బాబు. కథ ఇంతటితో ఆగిపోలేదు, అసలు కథ ఇక్కడే షూరయ్యింది. అది బాబు పవన్ల మాస్టర్ ప్లాన్. బాబు తెలివిగా ఏపీలో తనకు ఎక్కడ ఇబ్బంది అధికంగా ఉందో, ఎక్కడ పార్టీలో గ్రూప్ రాజకీయాలు తలనొప్పిగా మారాయో అక్కడ ఉమ్మడి అభ్యర్థి అని జనసేనకు ఛాన్స్ ఇచ్చారు. అంటే సీటు దానం చేసినట్లుండాలి. పార్టీ కేడర్లో తను చెడ్డ కారాదు. ఇది బాబు మార్క్ రాజకీయం. గాలికి పోయిన పేలపిండి రామార్పణం అన్నట్లు పొత్తు ధర్మం పాటిస్తున్నా అని గర్వంగా చెప్పుకోవడానికి ఈ సీట్లు ఇచ్చివేశారు. కానీ తెలుగుదేశం నేతలు అప్పటిదాకా నియోజకవర్గం ఇన్ఛార్జీలుగా ఉంటూ టికెట్ తమకే వస్తుందని గంపెడాశతో ఎదురు చూస్తున్న వారు ఎందుకు ఊరుకుంటారు? అసమ్మతితో భగ్గుమన్నారు. కుర్చీలు మడతపెట్టి పారేశారు. ఫ్లెక్సీలు చించి నిప్పంటించేశారు. ఓవైపు ఇలా అసమ్మతి ప్రదర్శన జరుగుతుండగానే తాజాగా మరో విషయం ప్రచారంలోకి వచ్చింది. అది టీడీపీలో టికెట్ రాని నేతలకు జనసేన సార్ పవన్ గారు పెద్దపీట వేసి మరీ టికెట్ కట్టబెడుతున్నారని కృష్ణా జిల్లా అవనిగడ్డ సీటు విషయంగా టీడీపీ నేతలు అట్టుడికిపోతున్నారు.
ఇక్కడ తెలుగుదేశం నేత మండలి బుద్ధప్రసాద్ ఉమ్మడి అభ్యర్థిగా తనకు సీటు వస్తుందని ఆశపడ్డా తొలి జాబితాలో తన పేరు లేకపోవడంతో నిరాశ చెందారు. అక్కడి తమ్ముళ్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కృష్ణా జిల్లాలో కీలక నేతగా పేరున్న బుద్ధప్రసాద్ ఈ విషయంగా పార్టీ మారేందుకు సిద్ధపడ్డారు. నా పేరు ప్రకటించినందుకు మహదానందంగా ఉంది, పంజరంలోంచి బయటకు వచ్చిన పక్షిలా స్వేచ్ఛగా ఉన్నానంటూ ప్రసాద్ వ్యాఖ్యలు చేశారు. నేను పదవుల కోసం పుట్టలేదు, రాజకీయాలు మన కళ్ళ ముందే మారిపోయాయి, డబ్బు రాజకీయాలకు ప్రధానమైంది అంటూ బాబుపై పరోక్షంగా విమర్శలు చేశారు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు అవనిగడ్డ టికెట్ మండలికే ఇచ్చేందుకు జనసేనానికి పవన్ సిద్ధపడ్డారని తెలుస్తోంది. ఇప్పటికీ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జిగా కొనసాగుతున్న మండలికి ఏ విధంగా టికెట్ కట్టబెడతారని అటు janasena ఇటు తెలుగుదేశం కార్యకర్తలు లోలోపలే చర్చించుకుంటున్నారు. పార్వతీపురం మన్యం జిల్లాలోని పాలకొండ నియోజకవర్గం సీటు విషయం కూడా ఇంతకన్నా భిన్నంగా లేదని తెలుస్తోంది. ఇక్కడ తెలుగుదేశం గ్రూప్ రాజకీయాలు రచ్చకెక్కాయి. అందుకే బాబు బస్సు యాత్రలో భాగంగా పాలకొండ నియోజకవర్గానికి వచ్చినప్పుడు వీరఘట్టం అంబేద్కర్ జంక్షన్ వద్ద బహిరంగ సభలో ప్రసంగించిన టీడీపీ అభ్యర్థిగా నిమ్మక జయకృష్ణ పేరు ప్రకటించలేదు. ఇక్కడ నిమ్మక జయకృష్ణ, పడాల భూదేవి వర్గీయులు కత్తులు దూసుకుంటున్నారు. ఈ గోల భరించలేకే బాబు టికెట్ జనసేనకే ఇచ్చేందుకు సిద్ధపడ్డారు. ఇంతవరకు ఇది ఏ పార్టీలో అయినా సహజమే కదా అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ బాబు ట్విస్ట్ ఇవ్వబోతున్నారని తెలుస్తోంది. జనసేనానితో లోపాయికారిగా ఏం చర్చించారో తెలియదు, కానీ మళ్లీ నిమ్మకకే ఛాన్స్ ఉందని అంటున్నారు. జనసేనాని సీటు ఏ ప్రాతిపదికన ఇవ్వబోతున్నారనేది మున్ముందు తేలాల్సిన అంశం. ముచ్చటగా మూడో చోట ఉమ్మడి విశాఖలోని కీలక నియోజకవర్గం పెందుర్తిలో సీటు ఆశించి తీవ్రంగా భంగపడ్డారు బండారు సత్యనారాయణమూర్తి. బహిరంగంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ తెలుగు తమ్ముళ్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ సీటు పొత్తులో భాగంగా జనసేనకు కేటాయించారు. పోనీ ఇక్కడ కాకపోయినా మరో స్థానం నుంచి అవకాశం ఇస్తారేమో అనుకుంటే బాబు మొండి చేయి చూపినట్లుగా తెలుస్తోంది. తీవ్ర నిరాశ చెందిన బండారు సైకిల్ దిగాలని అనుకుంటున్న సమయంలో బాబు నుంచి తాజాగా కబురొచ్చింది. ఏమవుతుందా అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కొసమెరుపు ఏమిటంటే పెందుర్తిలో janasena టికెట్ బండారుకే దక్కబోతుందని. చూసారా, చెరువులో నీరు చెంబులో పోయడం అంటే ఇదే. నీరు అదే స్థలంలో మారుతుంది అంతే. కాదు, ఇవన్నీ ఊహాగానాలని జనసేనాని కొట్టి పారేస్తే పర్వాలేదు. కానీ పై వదంతులు నిజమైతే మాత్రం జనసేనను పవన్ కోలుకోలేని దెబ్బతీస్తున్నట్లే లెక్క. బాబు వాడుకుని వదిలేసే రకమని అనుభవం ఉన్న ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు అంటుంటారు. ఇప్పటికే ఈ తత్వం పవన్కు బోధపడి ఉండాలి. అయినా మారట్లేదు. నేనింతే, నేను ఇలాగే ఉంటా, సలహాలు చెప్పేవారు కాదు, నా వెంట నడిచేవారే నావారు అంటే బహుశా ఈ ప్రయాణంలో పవన్ ఒంటరి కాక తప్పదేమో అని పరిశీలకులు అంటున్నారు.